యేసు ప్రభు మీ జీవితంలో తిరిగి ఆయన పునరుత్థానుడయ్యాడా? లేకపోతే ఇంకా యేసు ప్రభు మీ జీవితంలో మరి సిలువ పైన వేలాడే క్రూసిఫిక్స్లో ఉన్నటువంటి ఒక శరీరంగా కనిపిస్తూ ఉన్నాడా? యేసు ప్రభు మీ జీవితంలో మీరు ఏ అనుభవాల గుండా అయితే వెళుతున్నారో ఆ అనుభవాలలో ఇంకా సమాధిలో ఉన్న యేసును వెతుకుతూ ఉన్నారా? లేక లేఖనములు చెప్పిన ప్రకారంగా మృతులలో నుండి తిరిగి లేవటం అగత్యము అని చెప్పే క్రీస్తు మీ జీవితంలో రియాలిటీ లేకపోతే సత్యముగా ఉన్నాడా అన్న ప్రశ్న మిమ్మల్ని నేను సూటిగా ఈరోజు అడుగుతున్నాను. ఎందుకు అంటే లోకంలో చాలా మంది క్రీస్తులు అవైలబుల్లో ఉన్నారు. మార్కెట్లో ఎవరికి తోచినట్లు వాడు ఒక క్రీస్తును చిత్రీకరించేసుకున్నాడు. ఎవరికి తోచిన క్రీస్తు వాళ్ళు మార్కెట్లో అమ్మేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే కొంతమంది కేవలము చనిపోకుండా ఉన్నటువంటి క్రీస్తును మాత్రమే ప్రకటిస్తున్నాము, మేము కూడా మీరు మీలాగనే అనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది క్రీస్తు చనిపోయాడు కానీ సిలువ ఎక్కించబడ్డాడు కానీ చనిపోయింది మాత్రం క్రీస్తు కాదు, యేసు మాత్రమే అనేవాళ్ళు ఉన్నారు. అదేంటి యేసు క్రీస్తు వేరా అని అంటే అవును అని అనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది క్రీస్తు చనిపోయాడు, తిరిగి లేచాడు, కానీ ఆయన దేవుడు కాదు, కేవలము ఒక మానవుడు మాత్రమే అనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది కాదు కాదు, ఆయన మానవుడు కానే కాదు, ఆయన సంపూర్ణంగా దేవుడు మాత్రమే అనేవాళ్ళు ఉన్నారు. మీరు నమ్మే క్రీస్తు ఏ క్రీస్తు? మీరు వెదికే క్రీస్తు ఏ క్రీస్తు? లేఖనములు 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో చెప్పబడిన క్రీస్తు సంపూర్ణముగా దేవుని రహస్యముగా చెప్పబడినటువంటి క్రీస్తు, దేవుని జ్ఞానముగా చెప్పబడినటువంటి క్రీస్తు, మృతులలో నుండి అగత్యము, ఆయన లేచుట అగత్యము అని చెప్పిన క్రీస్తు, ఏ క్రీస్తు అయితే సత్యమై ఉన్నాడో ఆయన మీ జీవితంలో తిరిగి లేచాడా అన్నదే నా ప్రశ్న.